చిత్తూరు జిల్లా సదుం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హెచ్ఎం జయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మూడు వేల మూడు వందల ముప్పై ఆరు త్రివర్ణ పతాకాన్ని నినాదాలతో పురవీధుల్లో ఊరేగించారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రధాన కార్యదర్శి పెద్దిరెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని పరిరక్షించవలసింది బాధ్యత మనందరిపైన ఉన్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంసీ చైర్మన్ పవన్ కుమార్, సభ్యులు ప్రభాకర్, ఉప సర్పంచ్ బాబురెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి ముత్తు ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాధిక, ఆనందన్, జీవీఎస్ బాబు, కవితా రాణి, గిరిజ్ మయల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అదేవిధంగా చైతన్య సొసైటీ ఆర్గనైజర్స్కి, అదే పిల్లలకి, టీచర్స్కి అందరికీ నా నమస్కారాలు అండి. మరి ఈరోజు మనం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. దాని ప్రాముఖ్యత గురించి మన టీచర్స్ కానీ పిల్లలు కానీ చాలా చక్కగా చెప్పారు. పాటల రూపంలో కానీ, నృత్యాల రూపంలో కానీ, స్కిట్ల రూపంలో కానీ. దీన్ని నిర్వహించిన కవిత మేడంకి చాలా అభినందనీయం.
అదే ఇప్పుడు మనం మీరు ఈ సొసైటీలో, నాకు అంతకుముందు ఈ చైతన్య సొసైటీ గురించి చాలా తెలియదు, ఇప్పుడే నేను విన్నాను. కానీ చాలా కార్యక్రమాలు దీని కింద జరుగుతున్నాయి అంటే నిజంగా చాలా గ్రేట్ అండి. ఈ ఫౌండర్ గారికి కానీ, ఆర్గనైజర్స్ కానీ, అదే కవిత మేడం కానీ చాలా అభినందనీయము. ఎందుకంటే ఎంతోమంది పిల్లలు, అంటే తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ, అదేవిధంగా నిర్లక్ష్యం చేయబడిన పిల్లలు కానీ, అదే పెద్దల వాళ్ళు కానీ, పిల్లల చేత వదిలివేయబడిన పెద్దవాళ్ళు కానీ, వాళ్ళందరికీ ఒక పునరావాస కేంద్రం కేంద్రంగాను అనాథాశ్రమంగాను ఉంటూ వాళ్ళకి చదువు కూడా చెప్పించి ఎంతో చక్కగా సర్వీసెస్ చేస్తున్నారు. నిజంగా చాలా గ్రేట్ అండి. Thank you sir. ఇలాంటి సేవలు మరీ చాలా ఎక్కువగా చేస్తూ అందరి హెల్ప్లు తీసుకుంటూ, అదే నా వంతు సహాయంగా ఒక డాక్టర్గా మీకేమన్నా సేవలు కావాలంటే నా వంతు సహాయం మీకు ఎప్పుడూ ఉంటుందని హామీ ఇస్తున్నాను. మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.